Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. రోజులానే ఈరోజు కూడా ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సమ్మర్ స్పెషల్గా మన బాడీకి సమ్మర్లో ఎక్కువగా వేడి చేస్తూ ఉంటుంది కదా, వేడిని తగ్గించడానికి ఈ రెసిపీ సూపర్గా పనిచేస్తుందండి. ఏం లేదు, ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకుని కడిగేసేసి ఒక గ్లాస్ పెసరపప్పుకు గాను రెండు గ్లాసులు నీళ్ళైతే పోసేసి ఒక పది పదిహేను గింజల వరకు మిరియాల గింజల్ని, ఒక స్పూను జీలకర్రని, కొద్దిగా కరివేపాకుని, ఒక స్పూన్ నెయ్యిని వేసేసి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ మూత అయితే పెట్టి రెండు విజిల్స్ అయితే రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కరు వేడి తగ్గాలి కదా, తగ్గే లోపుగా నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. మనం పెసరపప్పుని ఏ విధంగా అయితే గ్లాస్లో తీసుకున్నామో అంతే మెజర్మెంట్లో మనం అటుకులను కూడా డబుల్ క్వాంటిటీలో తీసుకుందామండి. అంటే ఒక గ్లాస్ పెసరపప్పు కాను రెండు గ్లాసుల వరకు అటుకులను అయితే తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి నీళ్ళు అయ్యి కూడా వంచేసేసి ఇలా పెట్టుకున్నట్లయితే పొడి పొడిలాడుతూ వస్తుందండి. పెసరపప్పు ఉడికిపోయింది కదా, ఉడికిన పెసరపప్పులోకి ఈ అటుకులను కూడా వేసేసి టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ అనేది వేసేసి బాగా మిక్స్ చేసేసి సిమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే ఉడికించండి. లేదు కొంచెం గట్టిగా ఉంది, మాకు కొంచెం పలచగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాసు గ్లాసు నీళ్లు కూడా పోసుకోవచ్చు. బాగా మిక్స్ చేసేసి సిమ్లో పెట్టండి. ఒక మూడు నిమిషాలు చాలండి, అంతకుమించి అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ పెసరపప్పు అనేది ఉడికిపోయింది. అటుకులు అనేవి చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి రెండు మూడు నిమిషాల్లో ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం కట్టు పొంగల్ చేసుకుంటాం కదా, రైస్ ప్లేస్లో మనం అటుకుల్ని వాడుతున్నామండి. అటుకులు హెల్త్కి చాలా మంచిది. రైస్ని అవాయిడ్ చేస్తున్నాం కదా, అలాంటప్పుడు పొంగల్ని మిస్ అవుతున్నాము అన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉన్నట్లయితే ఒకసారి ఇలా పెసరపప్పుని అటుకుల్ని కలిపి పొంగల్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్తో చేసిన దానికంటే అటుకులతో చేస్తే మంచి టేస్ట్తో వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ పొంగల్కి కావాల్సిన పెసరపప్పు పొంగ పోహ అనేది ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఒక చిన్న పాన్లోకి నెయ్యిని వేసుకోండి. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వద్దు అని అనుకుంటే ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. దానిలోకి మిరియాలు కానీ మిరియాల పొడి కానీ వేసేసుకుని ఒక జీలకర్ర స్పూన్ అయితే వేసేసుకోండి. కొద్దిగా పచ్చిమిరకాయలు కూడా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. స్పైస్ కొంచెం కావాలి అనుకున్నప్పుడు పచ్చిమిరకాయలని ఇంకొంచెం పెంచుకోండి. నాకు పిల్లలు తింటారు కదా, అందువల్ల నేను పచ్చిమిరకాయలు కొద్దిగానే వేసాను. లాస్ట్లో జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే పోపు అనేది మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఈ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి మనకి పొంగల్కి. చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా లాస్ట్లో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసి, మనం ఆల్రెడీ పెసరపప్పు అనేది ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు పోహాని, దానిలోకి ఈ పోపునైతే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవటమేనండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. ఒక్క చిన్న బౌల్ తింటే చాలా చలవ చేస్తుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ రైస్తో కాకుండా ఇలా అటుకులతో ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుందండి.
ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. ఇలా పోపును కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. చెప్పాను కదండి, మీకు ఏదైనా కొంచెం గట్టిగా ఉంది అని అనిపిస్తే వాటర్ పోసి ఒక ఐదు నిమిషాలు కనుక పెట్టారు అంటే చక్కగా చిక్కబడిపోయిద్దండి. ఇది ఆరిపోతే ఇంకొంచెం గట్టిపడిద్ది కాబట్టి నేను ఈ విధంగా ఉన్నప్పుడే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. చక్కగా వేడి వేడిగా ఏదైనా ప్లేట్లోకి పెట్టేసేసుకుని వేడి వేడి సాంబార్ని పోసుకుని పక్కన కోకోనట్ చట్నీ పెట్టుకుని మరొక స్పూను నెయ్యిని దీనిపైన వేసేసుకుని ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకుని చూడండి, ఎంత టేస్ట్గా కమ్మగా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. మరి సులువుగా అరిగిపోతుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుందండి పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. మరి ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది, మీ పిల్లలకి నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే వీడియోస్ని చూసి సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.